హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య మనము రోజువారీగా ఎదుర్కొంటున్నాము రోజు మనం చూస్తున్నాము ఈ సమస్య గురించి చాలామంది సోషల్ మీడియా ద్వారా పత్రికల ద్వారా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు అందరు కూడా ఇప్పుడు లా అండ్ ఆర్డర్ అంతా కొద్దిగా సెట్ అయింది ట్రాఫిక్ కూడా మీరు చూడాలి దృష్టి సారించాలని కోరడం జరుగుతుంది నన్ను సో నేను ట్రాఫిక్లో ముందు కూడా అడిషనల్ సిపిగా మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ పనిచేశాను ఈ సమస్య ఏదైతే ఉందో అది పోలీస్ డిపార్ట్మెంట్లో అతి కీలకమైన డిపార్ట్మెంట్ ఇది హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ ఎందుకంటే హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ సరిగ్గా పనిచేస్తే మొత్తం వంద శాతం పబ్లిక్కి అది ఊరట కలిగిస్తుంది అడ్డంకులు ఎదురై సరిగ్గా వాళ్ళు విధులు నిర్వర్తించకపోతే అందరికీ ఈ విధంగా ట్రాఫిక్ జామ్స్ కానివ్వండి ఇతర సమస్యలన్నీ కూడా మనం రోజువారీగా ఎదుర్కోవాల్సి వస్తుంది ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న సమస్య మీరు అందరు కూడా ప్రజలకు నేను అపీల్ చేస్తున్నాను దయచేసి వినండి అర్థం చేసుకోండి రోజువారీగా హైదరాబాద్ సైబరాబాద్ రాచకొండ కమిషనరేట్ లిమిట్స్లో పోలీస్ కమిషనరేట్ లిమిట్స్లో పది పదిహేను వందల వాహనాలు రోజువారీగా రోడ్డుపైకి రిజిస్ట్రేషన్ అయ్యి వస్తున్నాయి ఈ మూడు కమిషనర్స్లో మనము వాహనాల సంఖ్య చూసుకుంటే ఎనభై ఎనిమిది లక్షలకు చేరుకుంది ఎనభై ఎనిమిది లక్షలు వాహన లక్షల వాహనాలు ఈ మొత్తము ఏడు వేల ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్ ప్రాంతంలో ఏదైతే రోడ్స్ ఉన్నాయో దానిపైన తిరుగుతూ ఉన్నాయి సో ఇటువంటి పరిస్థితుల్లో ఆనవాయితీగా మనం చూస్తే ఎట్లయినా రోడ్లు అదే విధంగా ఉన్నాయి కొన్ని ఫ్లైఓవర్స్ ఇవన్నీ వేయడం జరిగింది కొన్ని రోడ్లు విస్తరించడం జరిగింది కానీ దానికి ఏదైతే సంఖ్యలో వాహనాలు పెరుగుతున్నాయో దానికి ఏదైతే ప్రపోర్షనెట్గా ఉందో ఆ విధంగా రోడ్లు పెరగడం లేదు సో ఆటోమేటిక్గా మనకు రద్దీ ఏర్పడుతుంది ట్రాఫిక్ జామ్స్ ఏర్పడతాయి ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా ప్రజలు కూడా కోఆపరేట్ చేయాలి రాజకీయ నాయకులు కోఆపరేట్ చేయాలి డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీస్ అందరు కూడా కష్టపడితే ఈ సమస్యని కొద్దిగా అధిగమించే అవకాశం ఉంటుంది ముందుగా మనం ఇప్పుడే చూసాము తోలిచౌకీ ప్రాంతం ఒకటి ఒక ఉదాహరణగా తీసుకొని నేను వచ్చాను ఈరోజు ట్రాఫిక్ అడిషనల్ సిపి గారు డీసీపీ ట్రాఫిక్ అందరు కూడా వచ్చారు మనం మేము లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కౌసర్ గారిని కూడా ఆహ్వానించాము ఆయన ఎందుకో రాలేదు వస్తా చెప్పి రాలేదు ఎందుకంటే రాజకీయ నాయకుల సహకారం లేకపోతే కూడా కొద్దిగా సమస్యలు ఎదురవుతాయి ము ముందుగా మనం అర్థం చేసుకునే ప్రాబ్లం ఏంటంటే ఈ క్యారేజ్ వే ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ ఒకటి అర్థం చేసుకోవాలి ఏదైతే రోడ్డు వేశారో దాన్ని క్యారేజ్ వే అంటారు అది వాహనాలు పోవడానికి వేసిన రోడ్డు దానికి పక్కకు దాని పక్కకు ఒక ఫుట్పాత్ అని ఉంటుంది దాని ఇంకా వేరే ప్ల ప్లేసెస్ ఉంటాయి కానీ ఈ ఫుట్ పాత్లు కూడా ఆక్రమించుకొని ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే షాప్స్ ఉన్నాయో షాప్సే కాకుండా దాని ముందు వేరే కొన్ని ఇంకా షెడ్స్ వేసుకొని కొంతమంది అంటే మాకు సామాన్యంగా ఎదురయ్యే ప్రశ్న ఏంటంటే మేమంతా బీదవాళ్ళము ఎట్లా బతకాలి అని అంటారు మేము ఈ ఇటువంటి సమస్యలు ట్రాఫిక్ ఎంక్రోచ్మెంట్స్ తీయాలంటే కానీ ఇది పవర్టీకి దానికి సంబంధించిన విషయం ఏం కాదు ఇది ఎవరు అడగ అడగ అడగని పరిస్థితుల్లో వాళ్ళు వచ్చి అక్కడ పెట్టేసుకున్నారు ఈ తోపుడు బల్ని కానివ్వండి వేరే ఏవైతే ఎంక్రోచ్మెంట్కి సంబంధించిన వరకు దుకాణాలు షెడ్స్ అన్నీ కూడా వేసుకున్నారు ప్లస్ వాళ్ళు తీయాలంటే కూడా ఎవరో అడ్డుపడి దాన్ని తీయకుండా చేస్తున్నారు సో రాను రాను ఏమవుతుందంటే ఆ క్యారేజ్ వే తగ్గుకుంటూ పోతుంది వాహనాలు ఏమో పెరుగుతున్నాయి క్యారేజ్ వే తగ్గుతుంది మీరు చాలా మటుకు చూస్తున్నారు ఈ పెద్ద పెద్ద షాప్స్ ముందు కూడా వాళ్ళు వాళ్ళు ఏదో పేదవాళ్ళేం కాదు కానీ వాళ్ళ షాప్ ముందు వాళ్ళు పర్మిషన్లు ఇస్తున్నారు లీజ్కి ఇచ్చి దాని దగ్గర రెంట్ తీసుకొని ఈ విధంగా ఒక మాఫియా లాగా తయారయ్యి ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము సిటీ చాలా ప్రాంతాల్లో ఈ విధంగా పరిస్థితి మేము అబ్జర్వ్ చేస్తున్నాము ఎదుర్కొంటున్నాము ట్రాఫిక్ జామ్ అయినప్పుడు ట్రాఫిక్ పోలీస్ వారు పని చేయట్లేదని ఆరోపణ చేస్తుంటారు మళ్ళీ ఇటువంటివి ఎన్క్రోచ్మెంట్స్ తీయకపోతే ట్రాఫిక్ ఎట్లా పోతుందని మనం అందరం అందరం అర్థం చేసుకునే అవసరం ఉంది సో ఆపరేషన్ రోప్ ఏదైతే ఉందో రోప్ అర్థం ఏంటి రిమూవల్ ఆర్ అంటే రిమూవల్ ఓ అంటే ఆఫ్ ఆబ్స్ట్రక్టివ్ అబ్స్ట్రక్టివ్ పార్కింగ్ అండ్ ఎన్క్రోచ్మెంట్స్ సో ఈ క్యారేజ్ బేక్ తగ్గించడానికి రెండు మూల మూలమైన కారణాలు ఉంటాయి ఒకటేమో ఎన్క్రోచ్మెంట్స్ ఇంకోటేమో అబ్స్ట్రక్టివ్ పార్కింగ్ విడిగా పార్కింగ్ చేసుకొని వాహనాలు వదిలేసి వెళ్ళిపోవడం అయితే అలాటెడ్ పార్కింగ్ ప్లేసెస్ లేవని చెప్తారు కానీ ఇష్టం వచ్చినట్టు వాహనదారులు వాళ్ళ వెహికల్స్ని పెట్టేసి వెళ్ళిపోవడంతో ఏమవుతుందంటే ఆ క్యారేజ్ వే ఇంకా తగ్గిపోతుంది వాహనాలు వెళ్ళడానికి దారి ఉండట్లేదు సో అందుకే ఆపరేషన్ రోప్ ద్వారా మా ఆఫీసర్స్ అందరు కూడా వారిని నేను వాళ్ళకు ఆదేశాలు ఇచ్చాను ఈ ట్రాఫిక్ సమస్య ఏదైతుందో దాన్ని అధిగమించాలంటే ముఖ్యంగా ఈ ఆపరేషన్ రోప్ మనము నిధుల సహాయంతో లోకల్ కార్పొరేటర్స్ కానివ్వండి అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ కానివ్వండి లేకపోతే ప్రజాప్రతినిధులు వేరే అన్ని పార్టీస్ చెందిన వాళ్ళు ఉంటారు వాళ్ళందరినీ కూడా వారి సహాయం తీసుకొని ఎందుకంటే వారే కంప్లైంట్ చేస్తుంటారు ఎక్కువ శాతం అరే ట్రాఫిక్ పాడైపోయింది ట్రాఫిక్ పాడైపోయిందని ఎందుకు పాడైపోయింది అనేది మనం చూడాలి ఇప్పుడు వాళ్ళు సహకరించాలి వాళ్ళందరికీ నేను పిలుపునిస్తున్నాను మీరు అందరు ముందుకు రండి ట్రాఫిక్ పోలీస్ మళ్ళీ సిటీ పోలీస్తో సహ సహకరించి మనం అందరం కలిసికట్టుగా ఈ ట్రాఫిక్ సమస్యని అధిగమి అగ అధిగమించడానికి మనకు దోహదపడుతుంది అదే కాకుండా ఈ ట్రాఫిక్ సమస్య కోసం ఇంకా రెండు మూడు వేరే కారణాలు ఉన్నాయి ఈ క్యారేజ్ వే ఒకటే కాదు క్యారేజ్ వేకి ఇప్పుడు ఈ విధంగా ఎంక్రోచ్మెంట్స్ అన్నీ ముందుకు వస్తూ ఉంటే మీరు అక్కడ చూశారు బస్ స్టాప్ ముందు అక్కడ పార్కింగ్ చేయడంతో బస్సులేమో రోడ్డు మధ్యన ఆపివేస్తున్నారు బస్సులన్నీ కూడా రోడ్డు పక్క బస్ స్టాప్ దగ్గర బస్ వేలోకి వెళ్ళి లోపలికి వెళ్తే అప్పుడు క్యారేజ్ వే ఫ్రీ ఉంటుంది ట్రాఫిక్ ఫ్లో బాగుంటుంది అదే విధంగా ఆటోలు ఇష్టం వచ్చిన దగ్గర ఆటోలు పార్కింగ్ చేయడం సో మా ట్రాఫిక్ ఆఫీసర్స్ చెప్పాను మీరు బస్ డ్రైవర్స్తో ఆర్టీసీ వాళ్ళతో మంచి సమన్వయం ఏర్పాటు చేసుకోవాలి వాళ్ళకు ఎడ్యుకేషన్ చేయాలి వాళ్ళకు బస్సు బేజ్ ఏర్పాటు చేసి బస్ బేస్లో వెళ్ళే విధంగా వాళ్ళకు వాళ్ళ ట్రాఫిక్ ఆపరేటర్స్ ఉంటారు మేనేజర్స్ ఉంటారు వాళ్ళని పిలిపించి వాళ్ళ ద్వారా వాళ్ళ కొద్దిగా డిసిప్లిన్ అనేది చెప్పాలి అదే కాకుండా ఆటో డ్రైవర్స్ ఉన్నారు ఆటో డ్రైవర్స్ కూడా వాళ్లకు సరి అయిన వాళ్ళతో ఎంగేజ్ చేసుకొని వాళ్ళని ఎడ్యుకేషన్ చేసి కొద్దిగా ఆటోస్ ఎక్కడెక్కడ పెట్టాలో ఇయర్ మార్క్ చేస్తే ప్రతి పోలీస్ స్టేషన్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తప్పకుండా వాళ్ళు పాటిస్తారు వాళ్ళు బస్ బేస్లోకి పోకుండా మనం చర్యలు తీసుకోవాలి ఇదే కాకుండా ఇంకో ముఖ్యమైన కారణము మేము ఈ మధ్య చూస్తున్నాము చాలా వెహికల్స్లో విఐపి మూవ్మెంట్ కూడా ఒక చాలా పెద్ద సమస్యగా మారింది ట్రాఫిక్ క్లియరెన్స్ అనేది ముఖ్యమంత్రి గారికి గవర్నర్ గారికి చీఫ్ జస్టిస్ గారికి కొంతమందికి ఉంటుంది ఎందుకంటే భద్రతా కారణాల వల్ల వాళ్లకు జెడ్ కేటగిరీ ట్రాఫిక్ క్లియరెన్స్ ఇవ్వవలసి వస్తుంది కానీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు నాకు అంత గ్రీన్ ఛానల్ ఇచ్చే అవసరం లేదు మీరు ఇంత ట్రాఫిక్ అవసరం ఆపే అవసరం లేదు నేను కూడా కొద్దిగా ఆప ఆగకుండా సెమీ గ్రీన్ లేకపోతే ఆ విధంగా చేసి పంపించండి అని కూడా వారు కోరడం జరిగింది అదేవిధంగా గవర్నర్ చీఫ్ జస్టిస్ గారు కూడా మేము మూవ్మెంట్స్ చూస్తున్నాం ఇదే పరిస్థితుల్లో చాలామంది మీరు చూస్తున్నారు ఇన్ ఒక పదిహేను వందల సైరన్లు మేము సీజ్ చేశాము ఒక పదిహేను రోజుల చెకింగ్లో చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ వా వాహనాల్లో ఆఫీసర్లు కానివ్వండి ప్రజాప్రతినిధులు కా కానివ్వండి సర్పంచ్ల దగ్గర నుంచి ఎక్స్ఎంఎల్ఏస్ అంతా అనేక రకాలుగా వాళ్ళ డెసిగ్నేషన్స్ ఉన్నాయి అందరు కూడా ఈ సైరన్లు పెట్టుకొని జంక్షన్ల దగ్గర రాగానే సైరన్లు వేయడం దాంతో ట్రాఫిక్ డ్యూటీ చేస్తున్న మా హోంగార్డ్స్ మరి కానిస్టేబుల్స్ ఎస్ఐలు వాళ్ళు అంతా ఒత్తిడికి లోను కావడం మళ్ళీ ఏదైతే సిగ్నల్స్ ఉన్నాయో అవి మార్చేయడము గ్రీన్ వేయడము ఈ విధంగా ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనేది పూర్తిగా అస్తవ్యస్తంగా మారుతుంది సో అందుకే మేము ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఈ సైరన్స్ అన్నీ కూడా సీజ్ చేయమని చెప్పడం జరిగింది ఎందుకంటే సైరన్స్ ఆర్ నాట్ అలౌడ్ సైరన్స్ ఎవరు కూడా పెట్టుకోవడానికి లేదు ఎక్స్ ఎక్సెప్ట్ ఎమర్జెన్సీ వెహికల్స్ పోలీస్ పెట్రోలింగ్ వెహికల్స్ తప్ప ఇంకెవ్వరు కూడా సైరన్స్ వాడడానికి లేదు రెడ్ లైట్ బ్లూ లైట్స్ సైరన్స్ అన్నీ సుప్రీంకోర్ట్ మరి దేశ చట్టాల ప్రకారం ఎక్కడ కూడా వాడడానికి లేదు సో ఇది ఇల్లీగల్ అవుతుంది సో అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీరే స్వచ్ఛందంగా మీ కార్లలో వాహనాల్లో ఇటువంటి సైరన్స్ ఏదన్నా ఉంటే దయచేసి మీరు అవన్నీ కూడా తొలగించుకోండి తొలగించుకుంటే మాకు కూడా ట్రాఫిక్ మేనేజ్మెంట్లో సహాయం చేసిన వారు అవుతారు ఇప్పటి నుండి ఈ సైలెన్స్ని ఎవరు కూడా పాటించే అవసరం లేదని మా ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది సిగ్నల్స్ అన్నీ కూడా టైం ప్రకారం ఏదైతే సిగ్నల్ టైమింగ్ సెట్ ఉందో దాని ప్రకారమే నడిపించడానికి ప్లస్ ఈ క్యారేజ్ వే పెరగడంతో వాహనాల ఫ్లో కూడా పెరుగుతుంది దాంతో ట్రాఫిక్ ఫ్లో అనేది మనము ఇంకా మెరుగుపడే ప